డే టైమే ఇంత ఎక్స్ట్రీమ్గా ఉన్నది. Hi guys, welcome back to Royal Vihari, another exploring vlog. So present వచ్చేసి నేను ఒక ఎక్స్ట్రీమ్లీ భయంకరమైన లొకేషన్లో అయితే ఉన్నాను. ఆల్రెడీ మీరు డే టైం వీడియో చూసి ఉంటారు ఎలా ఉందనేసి. సో అంత ఎక్స్ట్రీమ్లీ భయంకరంగా ఉండే లొకేషన్లో సోలోగా చేయబోతున్నాను. సో మార్నింగ్ నాతో పాటు ఇక్కడికి Krishna bro, Yuva Punch entertainment channel bro వచ్చేసి దీని గురించి చెప్పేసి వెళ్ళిపోయాడు. సో మన బ్రో వచ్చేసి ప్రజెంట్ వెబ్ సిరీస్ తీస్తున్నాడు. సో ఆ వెబ్ సిరీస్కి కొద్దిగా ఒక వరకు డబ్బింగ్ వరకు ఏదో పెండింగ్ ఉందనేసి మన బ్రో హైదరాబాద్కి అయితే వెళ్ళిపోయాడు గైస్. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను సోలోగా ఉన్నాను. బ్రో వచ్చేసి వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడ షూట్ చేశాడంట. సో ఇక్కడ ఒక పాప ఆత్మ ఉందని చెప్పారంట. బ్రో వచ్చి తీసినప్పుడు ఒక పాప ఆత్మనే కాకుండా ఇంకా ఎక్కువ ఆత్మలు ఉన్నట్టు అనిపించిందంట తనకి. సో ఇటువంటి ప్లేస్లోకి దాదాపుగా వన్ ఇయర్ అవుతుంది తను తీసి, మళ్ళీ ఎవరైతే రాలేదంట. సో రీసెంట్గా కొంతమంది డ్రింకర్స్ వాళ్ళు తిరుగుతూ ఉంటే ఈ చుట్టుపక్కల కొన్ని యాక్టివిటీస్ అయితే జరిగాయంట గైస్. సో బ్రో మళ్ళీ తీద్దాం అనుకున్నాడు, బట్ కుదరలేదు. మనోడు కొద్దిగా ఈ వెబ్ సిరీస్ పనిలో ఉన్నది. సో బ్రో అయితే సజెషన్ చేశాడు. సో ఈరోజు నేనైతే ఇక్కడికి సోలోగా వెళ్ళబోతున్నాను. సో నాతో పాటు మీరు కూడా ఈ లొకేషన్ని ఎంజాయ్ చేయండి. ఇంకా లోపలికి వెళ్దాం, ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఎక్స్ట్రీమ్లీ నాకు కూడా ఒక థ్రిల్ అనేది ఎక్కువగా ఉన్నది. ఏం జరుగుతుంది ఏమవుతుంది అనే క్యూరియాసిటీ పెరిగిపోయింది గైస్. ఒక్కసారి చూడండి లొకేషను. సో వేరే లెవెల్గా ఉన్నది ఇక్కడంతా కూడాను. చూడండి గైస్, ఈ చెట్లు అతి భయంకరంగా ఉన్నాయి.
సో మొత్తం కూడాను ఇది ఒక school లాగా ఉన్నది గైస్. సో ఏంటి అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లారిఫికేషన్ అయితే మనకి తెలియదు, ఏంటి ఎట్లా అనేసి. సో చూడండి, మొత్తం కూడాను అన్ని రూమ్స్ రూమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ మొత్తం కూడాను. ఏ రూమ్లలో ఏం యాక్టివ్, లైటింగ్ సరిగ్గా అడ్జస్ట్ కావట్లేదు. ఓకే, సో ఏ రూమ్లలో ఏం యాక్టివిటీ జరుగుతుంది, ఏ రేంజ్లో ఉంటుంది అనేది మనం చూడాలి. సో ప్రజెంట్ అయితే ఓ గైస్, ఇది దీనిపైన నడిచిన శబ్దం ఏదో వచ్చింది, ఎవరన్నా ఉన్నారా? సో ఎటు పక్క నుంచి ఏం రికార్డ్ అవుతుందో కూడా మనం మ్యాక్సిమం చూసుకోలేము సోలో సోలోగా వచ్చినప్పుడు. సో బోర్డు పైన అంతా కూడా పిచ్చి పిచ్చి రాతలు ఉన్నాయి. సో క్లియర్గా ఫీల్ అయితే కలుగుతుంది, ఏదో నా చుట్టూనే తిరిగినట్టు. హలో, ఇక్కడ ఎవరో ఆత్మగా మారి తిరుగుతున్నారంట.
గైస్ విన్నారా? క్రయింగ్ సౌండ్ వచ్చింది, క్రయింగ్ సౌండ్. సో మీరు ఎవరున్నారు, ఎందుకున్నారు అనే రీజన్ తెలుసుకోవచ్చా? నాకు ఇప్పుడే ఆ రూమ్ నుంచి వచ్చాను, బట్ చూడండి ఇటుపక్క క్రయింగ్ సౌండ్ వస్తుంది, ఇటుపక్క ఏదో శబ్దాలు వస్తున్నాయి. చూడండి గైస్, మీరు నిజంగా ఇక్కడ చిన్న పాప ఆత్మనే ఉందా? కాదు. సో ఎవరు చనిపోయారు, ఎందుకు చంపారు, ఎవరన్నా చంపేశారా లేకంటే వాళ్ళే చనిపోయారా అనేది కూడా క్లారిఫికేషన్ లేదు ఫ్రెండ్స్. జస్ట్ ఇక్కడ ఒక అబాండెడ్ లొకేషన్ అనేసి ఎక్కువ ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ క్లారిఫికేషన్గా ఎవరు కూడా ఇక్కడ ఏముంది అనేది చెప్పలేకున్నారు. గైస్ ఇవి చూడండి గైస్, ఇది ఎవరో క్లీన్ చేసుకోవడానికి ఏమో సిట్టింగ్ బ్యాచ్ ఏమో వచ్చి క్లీన్ చేసుకున్నట్టున్నారు. సో ఎక్కువగా ఇక్కడికి డే టైం అయితే చూడండి తాగే వాళ్ళు అయితే వస్తున్నారు గైస్, బట్ నైట్ టైం అయితే ఎవరు రావటం లేదు. వాళ్ళు డే టైం వచ్చినప్పుడు కూడా వాళ్ళకి విచిత్ర విచిత్ర శబ్దాలు ఇలాంటివి వినిపిస్తున్నాయంట.
గజ్జల శబ్దం వస్తుంది, గజ్జల శబ్దం. గైస్ క్లియర్గా వినండి, నడుచుకుంటూ వెళ్ళినట్టు శబ్దం వచ్చింది. ఇక్కడ చూడండి, కొమ్మ ఊగుతున్నది. నాకు గజ్జల శబ్దం వినిపిస్తుంది. ఈ గజ్జల శబ్దం చేస్తుంది మీరేనా? సో గైస్ క్లియర్గా వినిపిస్తుంది, నా చుట్టూ నాకు నాకు క్లియర్గా అర్థమవుతుంది, నా చుట్టూ తిరుగుతున్నారు మీరు. సో ఇక్కడ ఉండేది చిన్నపిల్ల ఆత్మ కాదని నాకు అనిపిస్తుంది. మీరు పెద్దవాళ్ళే కదా, మీరు నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? రీ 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 గైస్ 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 ఇక్కడ చూడండి. Guys guys friends, hello రీ గైస్ గైస్ చూడండి, ఇక్కడ ఏదో ఉన్నది ఇక్కడ. రే రే guys guys friends guys క్లియర్గా గైస్, పిక్చర్ క్లియర్గా అక్కడ కనిపించింది, దానికి దారి ఎటులో అర్థం కావడం లేదు. చెట్టు పైన ఉండింది గైస్, అస్సలు ఛాన్సే లేదు ఇటు పక్కకి ఇటు పక్క నుంచి వెళ్ళనీకి. చూడండి ఎంత భయంకరంగా ఉన్నదో ఇది మొత్తం కూడాను.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు చెప్పినట్టు చిన్న పాప ఆత్మ అయితే లేదు, ఎవరో పెద్దవాళ్ళ ఆత్మనే ఉంది. సో వాళ్ళు ఎందుకు చనిపోయారు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోగలిగితే బాగుంటుంది. మీ నేమ్ నేను తెలుసుకోవచ్చా? సో మీకు ఏమై చనిపోయారు, మీరు ఎందుకున్నారు ఇక్కడ అనే విషయాలు నేను తెలుసుకోవాలనుకుంటున్నా. ఇందాక నేను మిమ్మల్ని చూశాను, నేనేం భయపడలేదు మిమ్మల్ని చూసి. మిమ్మల్ని చూశాక నాకు ఇంకా క్యూరియా క్యూరియాసిటీ పెరిగిపోయింది, మీరు ఎందుకున్నారు ఇక్కడ అనేసి. సో ఇక్కడ చెప్తున్న ప్రకారము చిన్న పాప ఆత్మ ఉందని చెప్తున్నారు, బట్ ఇక్కడ నాకు పెద్దవాళ్ళ ఆత్మనే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. మీరు ఏమై చనిపోయింటారంటే రీజన్ కనుక్కోవచ్చా నేను? మీరు నాతో మాట్లాడాలి అనుకుంటుంటే ప్లీజ్ ఏదైనా సిగ్నల్ ఇవ్వండి, నేను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మాట్లాడతారా? సో గైస్ రిలాక్స్. ఇంకా చాలా రూమ్స్ అయితే ఉన్నాయి. సో మొత్తం కూడా తిరిగి చూస్తాను, మనకేమన్నా క్లూస్ లాంటివి దొరుకుతాయా ఏంటి లేదు అనేసి ట్రై చేస్తాను, చూద్దాం. ఇంకా ఎటు పక్క నుంచి ఏంటి అనేది తెలియకుండా ఉన్నది గైస్.
గైస్, ఈ రూమ్స్ అన్నీ కూడాను చాలా భయంకరంగా ఉన్నాయి రూమ్స్ కూడాను. దానికి తోడు ప్రతి ఒక్క రూమ్లో చూడండి ఇటువంటి పాత పాత గుడ్డలన్నీ కూడాను పడేసి ఉన్నారు. అది దేనికోసం పడున్నారు అనేది అర్థం కావడం లేదు. వీటిని అన్నింటినీ చూస్తూ ఉంటే నాకు తెలిసి ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా అంటే కొన్ని వ్యభిచారం టైప్లో ఏమన్నా జరుగుతున్నాయా అని డౌట్ వస్తుంది. మేబీ ఇక్కడ ఉండే ఆత్మ అమ్మాయి ఆత్మ అంటున్నారు కాబట్టి వీటికి దాన్ని. సో నా మైండ్లో ఒకటి రన్ అవుతుంది, అది నిజమా కాదా అని క్లారిఫికేషన్ నేను కూడా తీసుకోలేకున్నాను. సో ఏమే కానీ మనకైతే క్లారిఫికేషన్ రావటం లేదు, అసలు ఏం జరిగి ఉంటుంది, ఎందుకు ఇక్కడ ఈ ఆత్మ తిరుగుతుంది అనేసి. సో చూడండి గైస్, ఈ రూమ్లో కూడా చూడండి, మనం ఏ రూమ్ ఏ రూమ్లోకి వెళ్ళి బయటకు వస్తున్నామో ఆ రూమ్లోంచి మళ్ళీ యాక్టివిటీస్ వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఇందాక ఇదే రూమ్ నుంచి నేను బయటకు వచ్చాను. ఇందాక చెప్పాను కదా పెద్ద రూమ్ మాదిరి ఉన్నది అనేసి, ఇదే రూమ్ నుంచి బయటకు వచ్చాను. మళ్ళీ ఈ రూమ్లోకి రాగానే మళ్ళీ ఇక్కడ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. సో ఇక్కడ ఉన్నది లేడీ ఆత్మనో లేకుంటే మగ ఆత్మనో నాకు తెలియదు. కేవలం ఒక చిన్న పాప ఆత్మ ఉంది అని చెప్పారు. దాని తర్వాత ఇక్కడికి వస్తే మొత్తం కూడాను డిఫరెంట్గా ఉంది. ఏది నిజం ఏది అబద్ధం అని నేను తెలుసుకోలేకున్నాను. మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆత్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తాడు మా Royal vihari. సో కాబట్టి ప్లీజ్ ఒకసారి ఇందాక కనచ్చినట్టు ఇంకోసారి కనచ్చి సో గైస్ క్లియర్గా ఒక లాఫింగ్ సౌండ్ అయితే వస్తుంది. నేను వింటున్న లాఫింగ్ సౌండ్ ఇక్కడుండే స్పిరిట్దేనే అని అనుకుంటున్నాను. క్లియర్గా వినండి గైస్, క్లియర్గా వినండి. బాగా ఏడుస్తున్నారు చూడండి. ఈ రూమ్ సరౌండింగ్లోనే ఏడు ఏడుస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ రూమ్లోకి రాగానే ఒక విచిత్రమైన ఏడుపు శబ్దాలన్నీ వస్తున్నాయి. ఈ రూమ్లోనే కొన్ని బట్టలన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏదో రాసి ఉన్నారు. ఈ బట్టలు కానీ లేకుంటే ఇక్కడ ఉండే ఏదైనా వస్తువులు కానీ మీకు సంబంధించినటివి ఉన్నాయా? వాటి కోసం ఏమన్నా మీరు ఇక్కడే ఉన్నారా? మీకు సంబంధించిన వస్తువులు ఏదైనా ఉండి మీకు తీరని కోరికలు లాంటిది ఏదైనా ఉండి ఇక్కడి నుంచి వెళ్ళలేకుండా ఉంటే ప్లీజ్ నాకు కన్వే చేయండి. నేను మీకు వాటిని ఇక్కడి నుంచి తీసేసి మీకు ఏదైనా హెల్ప్ చేయగలుగుతాను. అలా ఏదైనా ఉంటే ఒకసారి నాకు ఏదైనా మీ స్టైల్లో నాకు రిప్లై ఇస్తారా? So no సో ఒకే ఆత్మ ఉందా లేకుంటే చాలా ఆత్మలు ఉన్నాయనేది అర్థం కావడం లేదు. ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఏడుపు శబ్దం వస్తుంది చూడండి. మీరు బాగా గమనించి చూసారంటే స్టార్టింగ్లో ఒక విచిత్రమైన ఏడుపు శబ్దాలు వచ్చాయి. దాని తర్వాత ఇప్పుడు ఒక మిడిల్ ఏజ్ అంటే ఒక మిడిల్ ఏజ్ ఏజ్ ఉన్న అమ్మాయి శబ్దం ఇప్పుడు వస్తుంది. సో స్టార్టింగ్లో ఎక్కువ బేస్ వాయిస్ అయితే వినిపించింది, ఇప్పుడు చాలా లైట్గా ఏదో క్రయింగ్ సౌండ్ మాదిరి వినిపిస్తుంది. గాయ్స్ ఉడి నీ అమ్మ, ఈ రూమ్లో చూడండి, ఈ రూమ్లోకి రాగానే విచిత్రమైన ఏడు నవ్వు శబ్దం వచ్చింది. ఇంతసేపు ఏడుస్తూ ఉండింది, బట్ ఇప్పుడైతే లిటిల్గా నవ్వు నవ్వు శబ్దం వస్తుంది చూడండి. కానీ ఈ రూమ్లో ఏంటి ఇన్ని గుడ్డలు ఉన్నాయి గైస్. రూమ్లోకి రాగానే లిటిల్ గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి మొత్తం కూడాను. హలో, నువ్వు నన్ను ఏమైనా ట్రాప్ చేయనీకి, నన్ను ఏదైనా ఇబ్బంది పెట్టనీకేమైనా ఈ రూమ్లోకి పిలుచుకొచ్చావేమో నాకు తెలియదు. బట్ ఎంతసేపు ఏడుస్తున్నావు నువ్వు? ఎప్పుడైతే నేను ఈ రూమ్లోకి వచ్చానో నవ్వుతున్నావు అంటే నీకు నేనేమైనా హెల్ప్ చేస్తానని నవ్వుతున్నావా, లేకుంటే నువ్వు నన్ను ఇబ్బంది పెట్టాలని అనుకుని నవ్వుతున్నావా, నాకు అర్థం కావడం లేదు గైస్. సో నాకు తెలిసినంత వరకు సో ఆ ఆత్మ నన్ను ఇబ్బంది పెట్టనీకేమో ఈ రూమ్లో తొడకొచ్చిందని నేను అనుకుంటున్నాను. చూడండి, రే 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 ఈ రూమ్లో కూడా చూడండి, ఇందాక అక్కడ దీన్ని ఎవరు లాగినట్టు అనిపించింది. అక్కడ దీన్ని ఎవరు లాగినట్టు అనిపించింది గైస్. సో అది ఏదో ఖచ్చితంగా నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. సో నేను అది ఏందనేది నాకు అర్థం కావడం లేదు. సో నైట్ వర్షన్ ఆన్ చేస్తాను. సో నైట్ వర్షన్ ఆన్ చేసేసి మళ్ళీ చూస్తాను. ఇది మొత్తం కూడాను తిరుగుతూ ఉంది కాబట్టి నైట్ వర్షన్ తీసుకొస్తాను మెయిన్. సో నైట్ వర్షన్లో ఏదైనా మనకు క్యాప్చర్ అయ్యే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. నువ్వేదో చెప్పాలనుకుంటున్నావో, లేకుంటే నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావో, లేదంటే నాతో హెల్ప్ పొందాలని అనుకుంటున్నావో లేదో నాకు తెలియదు. గైస్ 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 ఇక్కడ చూడండి, చాలామంది నేమ్స్ ఉన్నాయి గైస్. ఇక్కడ ఏదో రూమ్లో, సో ఇక్కడ ఏదో కొన్ని నేమ్స్ ఉన్నాయి. ఈ నేమ్స్లలో మీకు ఏదన్నా సంబంధించిన వాళ్ళు ఉన్నా, లేదంటే మీకు ఏదన్నా దీంట్లో ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానీ మిమ్మల్ని చంపిన వాళ్ళు కానీ ఉన్నా కూడా మీరు దానికి ఏదన్నా నాకు రిప్లై ఇవ్వచ్చు. మణి, సురేష్, రమేష్, నాగేంద్ర, శ్రీనివాసులు, శ్రీనివాసులు గైస్ శ్రీనివాసులు అని నేమ్ ఎత్తుకోగానే రామదాసు, సురేంద్రబాబు, రెడ్డిబాబు, గౌస్ అహ్మద్, నవాజ్ అహ్మద్, సిద్దిక్. సో శ్రీనివాసులు నిన్నేమన్నా ఇబ్బంది పెట్టాడా?
గైస్, శ్రీనివాసులు అనే వ్యక్తికి ఇక్కడ ఉండే ఆత్మకి ఏదో సంబంధం ఉంది. అవి అక్కడ నేమ్స్ ఎవరు రాశారు? ఈ లిస్ట్ అంతా ఎలా వచ్చింది? ఇక్కడ ఇన్ని ఇన్ని రూమ్స్లలో ఎక్కడే కానీ నేమ్స్ లేవు. ఇన్ని రూమ్స్లలో ఎక్కడే కానీ ఇన్ని పాత గుడ్డలు పడి లేవు. మీరు అన్ని రూమ్లు మనం గమనించాము. ఆ రూమ్లో ఒకటి, ఆ రూమ్లో ఒకటి, ఆ రూమ్లో ఒకటి పడేసి ఉన్నారు. కానీ బట్ ఈ రూమ్లో చూడండి ఎన్ని ఉన్నాయో. సో దీన్ని వదిలే ప్రసక్తి లేదు. నేను నైట్ విజన్ ఆన్ చేసేసి సో కుదిరితే డౌసింగ్ రాడ్స్ గేమ్ కూడా ఇక్కడ ఆడడానికి ట్రై చేస్తాను. సో ఓకే, ఇప్పుడు నేను కంపల్సరీగా ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవాలి. మీరు కూడా నా నుంచి ఏదో హెల్ప్ కోరుకుంటున్నారు కాబట్టి మీకు నాకు కన్వీనియంట్ అయిన ఒక గేమ్ ఆడదాం. సో ఒక పదహైదు నిమిషాలు గ్యాప్ ఇవ్వండి. సో గైస్, మళ్ళీ కలుస్తాను. Baby wait.